ఇగో యువకుని నోట కరిచి వదిలేసిన తిమింగలం. ఒక చిన్న పడవలో పోతున్నట ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పోతుంటే పెద్ద తిమింగలం వచ్చింది. ఆ వ్యక్తిని ఆ పడవను మింగింది, మింగే ప్రయత్నం చేసింది. దాంట్లో ట్విస్ట్ ఏంటనేటువంటిది ఒకసారి చూద్దాం. యువకుని నోట కరిచి వదిలేసిందట తిమింగలం. ఎందుకు వదిలేసింది అనేటువంటి చూద్దాం ఒకసారి. చిరు పడవతో సముద్రంలోకి వెళ్ళిన ఓ యువకుని హంప్ బ్యాక్ తిమింగలం నోట కరిచి ఎటువంటి హాని చేయకుండా కాసేపటి తర్వాత విడిచిపెట్టి వెళ్ళిందట. ఈ దృశ్యాలను కాస్త దూరంలో ఉన్న యువకుడు తండ్రి కెమెరాలో బంధించడం విశేషం. అంటే రెండు పడవలలో ఒక తండ్రి ఒక దాంట్లో పోతుండు, కొడుకు ఒక దాంట్లో పోతుండు. కొడుకు వీడియో తీస్తున్నాడు, ఆ తండ్రి వీడియో తీస్తున్నాడు. కొడుకున్నటువంటి పడవను ఆయనను తిమింగలం మింగి కొద్దిసేపటి తర్వాత మళ్ళీ వదిలేసిందట. ఇది ఎక్కడ జరిగిందంటే చిలీలోని పటగోనియా తీరానికి సమీపంలో గత శనివారం ఈ ఘటన జరిగింది. పోయిన శనివారం జరిగింది. ఆడ్రియన్ సిమాన్కాస్ అనే యువకుడు తన తండ్రి డెల్తో కలిసి చిరు పడవలతో సముద్రంలోకి వెళ్ళిండు. అనుకోకుండా ఎదురుపడిన తిమింగలం ఆడ్రియన్తో పాటు పసుపు రంగులో ఉన్న అతడి చిరు పడవను, ఇక పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న పడవను కూడా నోట కరిచి కొన్ని క్షణాల్లో మళ్ళీ వదిలేసిందట. కుమారుడికి కొన్ని గజాల దూరంలో ఉన్న డెల్ ఆ దృశ్యాన్ని వీడియో తీసిండు. వాళ్ళ తండ్రి ఇంకో దగ్గర పడవలో ఉండు కాబట్టి అది వీడియో తీసిండు. అలాగే ఉండు అలాగే ఉండు అంటూ కేకలు వేసిండట. తీరానికి చేరుకున్నాక ఆడ్రియన్, అంటే ఎవరైతే ఈ ప్రమాదానికి గురైండో ఆయన పేరు ఆడ్రియన్, మీడియాతో మాట్లాడుతూ తిమింగలం నన్ను మింగేసింది అనుకున్నా, నా పని అయిపోయింది అనుకున్నా అంటూ భయం భయంగా సమాధానం చెప్తున్నట. చిలీ సముద్ర జలాల్లో తిమింగలాలు మనుషులపై దాడి చేయడం చాలా అరుదుగా జరుగుతుంది. మరి దాడి చేస్తున్నారు, దాడి జరుగుతుందన్నప్పుడు ఇల్లు అట్లా సింపుల్గా పోవాల్సిన అవసరం ఏముంది, ప్రాణాల మీద తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది.